Magha puranamu రెండవ అధ్యాయము. దిలీప మహారాజు వేటకు వెళ్ళుట. శౌనకాది మునులకు సూత మహర్షి ఇలా చెప్తున్నాడు. పూర్వము మీరు అడిగినట్లే వశిష్ఠుల మహర్షుల వారిని దిలీప మహారాజు మాఘమాస మహత్యమును వివరించమని కోరాడు. కులగురువైన వశిష్ఠుల వారు చెప్పిన దానిని దిలీప మహారాజు శ్రద్ధగా ఆలకించి తరించాడు. దానినే మీకిప్పుడు చెప్పబోతున్నాను, విని తరించండి అని అన్నాడు సూత మహర్షి. దిలీప మహారాజు అనేక యజ్ఞయాగాదులు చేసిన పుణ్యాప్తుడు. ప్రజలందరినీ తన కన్నబిడ్డల వలె చూసుకునేవాడు. ప్రజల సంక్షేమమే ధ్యేయంగా పాలించాడు. ప్రజలందరి చేత మిక్కిలి శ్లాఘనీయంగా పాలించడం వలన అతని కీర్తి దశ దిశలా వ్యాప్తి చెందింది. నిత్యము ప్రజాక్షేమమే అతని పరమావధిగా జీవించాడు. ఒకనాడు దిలీప భూపతికి వేట కోసం అడవికి పోవాలనే కోరిక కలిగింది. మహారాజు తలుచుకుంటే కానిదేముంటుంది? అందున మహారాజులు ఏ ఏ కోరికనైనా ఇట్టే తీర్చుకోగలరు. అలాగే దిలీప మహారాజు రాజసభలో తన కోరికను వెళ్ళబుచ్చాడు. ఇంకేముంది, రాజు తలుచుకోవడం కాకపోవటమా? మంది బాల్బలం తయారయ్యారు. వేటకు కావలసిన సమస్తము సమకూర్చబడ్డాయి. కావలసిన వస్తువులన్నీ సిద్ధం చేశారు. ఒక సుముహూర్తం నాడు దిలీప మహారాజు వేట దుస్తులు ధరించి సైన్య సమేతుడై వేట కోసం అడవులకు బయలుదేరాడు. దిలీప మహారాజు వేట కోసమే ఎంచుకున్న అడవి మిక్కిలి క్రూర జంతువులమయమైనది మరియు భయంకరమైనది. దట్టమైన అరణ్యం నుండి క్రూర జంతువులు సమీప గ్రామములపై పడి పశువులను మనుషులను చంపి నానా బీభత్స భయోత్పాతములను సృష్టించసాగాయి. కనుకనే దిలీప మహారాజు వేటకు వెళ్ళాలని నిశ్చయించుకున్నాడు. అడవి సమీపమందున్న గ్రామాలకు క్రూర జంతువుల బెడద తప్పించాలనుకున్నాడు. ఆ గ్రామ ప్రజల ముఖాలలో సుఖ సంతోషాలు ఆనందాలు వెల్లివిరుస్తుంటే చూసి ముచ్చట పడదామనుకున్నాడు. దాని పర్యవసారమే ఈ వేట. అరణ్యంలోనికి ప్రవేశించిన దిలీప మహారాజు క్రూర మృగాలకు కనబడకుండా చెట్ల చాటున పొదల మాటున రహస్యంగా పొంచి ఉండి కనిపించిన క్రూర మృగాలనన్నిటినీ చంపసాగాడు. అతని పరివారము కూడా అదే పనిలో నిమగ్నమయ్యారు. ఈ విధముగా వారా అడవియందు కొన్ని రోజులుండి లెక్కలేనన్ని క్రూర మృగాలను వధించారు. దిలీపుడు ఒకనాడు ఒక మృగముపై బాణము వేయగా అది తప్పించుకొని పారిపోయింది.
దిలీపుడు పట్టు విడవక దానిని వెంబడిస్తూ పరిగెత్తసాగాడు. ముందు మృగము, దాని వెనుక దిలీపుడు, దిలీపుని వెంట అతని పరివారమంతా పరిగెత్తసాగింది. పారిపోయిన మృగము పరుగు పరుగున ఒక దట్టమైన కీకారణ్యమున ప్రవేశించింది. పరిగెత్తిన దిలీపుడు అలసిపోయాడు. దాహం కోసం చుట్టూరా చూశాడు. పరివారమంతా నీటి కోసం వెతుకులాట ప్రారంభించారు. వెతకగా వెతకగా వారికి సమీపమున ఒక సరస్సు కనిపించింది. బ్రతుకు జీవుడా అంటూ దిలీపుడు అతని పరివారమంతా కడుపు నిండా నీరు త్రాగి దాహం తీర్చుకున్నారు. అదే సమయంలో కొన్ని మృగములు కూడా దాహం తీర్చుకోవడానికి ఆ సరస్సును ప్రవేశించాయి. ఇది గమనించిన దిలీపుడు అతని పరివారమంతా వాటినన్నిటినీ చంపి చిత్రాది చిత్రమైన వాటి చర్మాలను ఒలిచి తమ గుర్రాలపై వేసుకొని అందరూ తిరుగు ప్రయాణం కట్టారు. వేట నుండి తిరిగి వస్తున్న దిలీప మహారాజుకు మార్గమధ్యంలో ఒక వృద్ధ బ్రాహ్మణుడు ఎదురయ్యాడు. సద్బ్రాహ్మణుడైన ఆ వృద్ధ బ్రాహ్మణుడు మిక్కిలి బ్రహ్మ తేజస్సుతో వెలిగిపోతున్నాడు. అతడు సర్వజ్ఞానిలా ప్రకాశిస్తున్నాడు. ఆ వృద్ధ బ్రాహ్మణుడి ముఖవచ్చస్సునందలి బ్రహ్మ తేజస్సుకు ఎవరైనా ఆకర్షితులు కావాల్సిందే. ఆ వృద్ధుడు అంతటి ముఖారవిందంతో అలరారుతున్నాడు. అతని ముఖం చూడగానే ఎవరికైనా చెయ్యెత్తి నమస్కరించాలనే భావన పుడుతుంది. దిలీప మహారాజు కూడా అతని ముఖవచ్చస్సుకు బ్రహ్మ తేజస్సుకు ముగ్ధుడై ముకుళిత హస్తములతో నమస్కరించి, ఓ వృద్ధ బ్రాహ్మణ పండితోత్తమ, నీ దర్శన భాగ్యంచే నా జన్మ ధన్యమైంది. నీ నీ రాజ్యానికి అధిపతిని. నన్ను దిలీప చక్రవర్తి అంటారు. నన్ను ఆశీర్వదించండి స్వామి అంటూ ఆ వృద్ధ బ్రాహ్మణుణ్ణి కోరాడు. ఆ వృద్ధ బ్రాహ్మణుడు దిలీప మహారాజును యగాదిగా చూసి ఆపాదమస్తకము పరిశీలించి ఇతడు మంచివాని వలె ఉన్నాడనుకుని ఏదైనా సహకారం అందించాలనుకుని, మహారాజా, సరస్సులోనున్న నీటిని త్రాగి నీ దాహం తీర్చుకొని వెళ్ళిపోవచ్చున్నావే కాని ఇది మాఘమాసమని సరస్సులో స్నానం చేయాలని మీకు తెలియదా? నీకు మాఘమాస మహాత్యం గురించి ఎవరూ చెప్పలేదా? మాఘమాస స్నానం అత్యంత పుణ్యదాయకమని తెలియదా అని ప్రశ్నించాడు. అప్పుడు మహారాజు, విప్రోత్తమ, నిజంగా నాకు magha masam గురించి తెలియదు స్వామి. నేను మృగయా వినోదినై అడవికి వచ్చి చాలా కాలమైంది. అడవిలో ఉండిపోవట వలన నాకు ఈ విషయము తెలియదు. అయినను నేను రాజ్యంలో ఉన్నచో నా గురువుల ద్వారా తెలుసుకుందును. కానీ ఇక్కడ నాకెవరు విశదపరుస్తారు? స్వామి, రాజప్రసాదంలో ఉన్నచో పురోహితులు చెప్పి ఉండేవారు.
కానీ నాకు అవకాశం లేదే. కావున మీరే నా యందు దయతల్చి శ్రమ అనుకోకుండా ఆ మాఘమాస మహత్యమును నాకు చెప్పవలసిందిగా ప్రార్థించుచున్నాను అని అన్నాడు. అలా అయినచో రాజా, ముందుగా సరస్సులో స్నానమాచరించి శుచియే పవిత్రుడివి కమ్ము. ఆ తరువాత మాఘమాస మహత్యము తెలుసుకొను విధమును నేను నీకు విన్నవించెదను అన్నాడా వృద్ధ బ్రాహ్మణుడు. అంతట రాజు సరస్సులో స్నానమాచరించి శుచియై వృద్ధ విప్రుడి దగ్గరికి వచ్చాడు. ఆ వృద్ధ బ్రాహ్మణుడు దిలీప చక్రవర్తిని దీవించి, రాజా, ఇక్ష్వాకు వంశ కులగురువైన వశిష్ఠ మహర్షుల వారు తరచూ నీ వద్దకు వచ్చుచుందురు కదా. ఆయన కడు తపోశక్తి సంపన్నుడు, సకల శాస్త్రములు తెలిసిన దిట్ట, సర్వజ్ఞాని. ఆయన నాకంటే విపులంగానూ వినసొంపుగానూ మాఘమాస విశిష్టత గురించి వివరించగలడు. నేనా వృద్ధుడనైతిని, జవసత్వములోడిపోయినవి. ఆయన చెప్పినంత గొప్పగా నేను చెప్పలేను. కావున ఆ వశిష్ఠ మహర్షుల ద్వారా మాఘమాస మహత్యమును తెలుసుకొనుము. నేనింకను బహుదూరము పోవలెను, పోయి వచ్చెదను అని చెప్పి ఆ వృద్ధ బ్రాహ్మణుడు వెళ్ళిపోయాడు. దిలీప చక్రవర్తి మనసంతా మాఘమాస మహాత్యమును తెలుసుకోవాలని జిజ్ఞాసతో నిండిపోగా శీఘ్రమే తన పరివార సమేతంగా నగరానికి తిరుగు ప్రయాణం కట్టాడు. వృద్ధ బ్రాహ్మణుని మాటలు పదే పదే జ్ఞాపకం రావడంతో నిద్రపట్టక ఎలాగో ఆ రాత్రి గడిపాడు. మరునాడు ఉదయాన్నే లేచి కాలకృత్యాదులను, స్నానాది కార్యక్రమాలను ముగించుకొని శుచి అయి మంచి ధవల వస్త్రములను ధరించి సకలాభరణములను ధరించి తన మంత్రి సామంతులతో కలిసి వశిష్ఠుల వారి ఆశ్రమానికి బయలుదేరాడు. సూర్యవంశకుల గురువైన వశిష్ఠుల వారి వద్దకు చేరాడు. ఆ సమయమందు వశిష్ఠుల వారు నిత్య తపస్సమాధిలో నున్నారు. వారి శిష్యులు రాగయుక్తంగా వేదపఠనం గావించుచున్నారు. ఆ దృశ్యమును చూసిన దిలీపుడు వారికి తపోభంగము కలగరాదని తలంచి కొంత తడువు వేచియుండసాగాడు. గురుతుల్యులైన వశిష్ఠుల మహర్షి వారిపై దిలీప మహారాజుకు అమితమైన గురుభక్తిని కలిగియున్నాడు. కొంతసేపటికి వశిష్ఠుల వారు తమ తపస్సు నుండి లేచి అక్కడే వేచి ఉన్న దిలీప మహారాజును చూసి, మహారాజా, ఎంతసేపైంది వచ్చి? నీ రాజ్యమందరూ కుశలమే గదా? పరిపాలన సుభిక్షంగా జరుగుచున్నదా అని అడిగాడు. మహారాజును ఉచితాసనంపై కూర్చుండ నియోగించి, రాజా, నీ రాకకు కారణమేమిటో తెలుసుకోవచ్చునా అని అడిగాడు. అప్పుడు రాజు, వశిష్ఠ మహర్షి, మీరు మాకు గురుతుల్యులు. మీ ద్వారా నేనెన్నో పుణ్యకథలను విన్నాను. లెక్కలేనన్ని శుభకార్యములను నాచే చేయించినారు.
రామాయణ, భారత, భాగవతాది ఇతిహాసాలను ఎన్నింటినో తెలియపరిచిన మహానుభావులు. కానీ నాకు మాఘమాస మహత్యమును గాని దాని విధి విధానాలు, ధర్మములను నేనింతవరకు మీ నుండి వినలేదు. కావున మీరు నా యందు దయతలిచి మాఘమాస మహత్యం, ఆ మాసములో చేయదగు విధి విధానాలను, ధర్మములను, మాఘమాస విశిష్టతలను వివరించమని వేడుకుంటున్నాను అని అన్నాడు మహారాజు. అప్పుడు వశిష్ఠ మహర్షి, దిలీప చక్రవర్తి, నీ కోరిక కడు సమంజసంగా ఉన్నది. మాఘమాస మహత్యమును ప్రతివారు తెలుసుకోవలసిందే. అందరూ మాఘమాస మహత్యమును తెలుసుకొని తరించవలసిందే. అయితే నాకు తెలిసినంత వరకు మాఘమాస మహత్యమును తెలిపెదను. నిజానికి దీని మహత్యమును తెలుసుకొనుట ఎవ్వరితరం కాదు. ఈ మాఘమాస నదీ స్నానము అత్యంత ఫలదాయకము. ఈ మాసంలో నదీ స్నానం చేయుట వలన లభించేటువంటి పుణ్యఫలము మరి ఏ యజ్ఞయాగాదులు క్రతువులు చేసినా కూడా లభించదు. ఈ మాసమునందు మనుష్యులు చేయు నదీ స్నానం వలన అత్యంత పుణ్యాప్తులవుతారు. ఈ మాఘమాసం ఒక ప్రత్యేకతను సంతరించుకున్నది. ఒక్క నదీ స్నానము వలననే మనుషులు కడు పుణ్యాప్తులై పుణ్యలోక ప్రాప్తిని పొందుతారు. ఈ మాఘమాస స్నానము శాశ్వత స్వర్గలోక ప్రాప్తిని ఇచ్చును. అంతియే కాని ఇతర యజ్ఞయాగాదుల వలన తాత్కాలిక ఫలితమును ఇవ్వదు. శాశ్వత స్వర్గలోక ప్రాప్తిని పొందవలనన్న మాఘమాస నదీ స్నానమొక్కటే తరుణోపాయము. మరి ఏ ఇతర పుణ్యకాలముల వలన ఇది సాధ్యం కాదు. శ్రీ మాఘ puranamu రెండవ అధ్యాయము సంపూర్ణం.